Hello everybody, welcome back to my YouTube channel. నేను మీ రమేష్. ఈరోజు నేను మీతో మాట్లాడేది నిన్న మొన్నట్లో జరిగినటువంటి గర్భిణీ స్త్రీ యొక్క హత్య గురించి. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ని ఆమె భర్తే పీక పిసికి చంపేశాడు. ఎంత దారుణంగా అంటే రేపు డెలివరీ అంటే ఈరోజు చంపేశాడు. అంటే ఇది దిగజారిపోతున్న కుటుంబ బంధాలకి, దిగజారిపోతున్న మానవీయ విలువలకి ఇది ఒక నిదర్శనం. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ అబ్బాయి జ్ఞానేశ్వర్, ఇతను ఫైనాన్షియల్గా కొంచెం సౌండ్ పార్టీ, కొంచెం ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అలానే ఇతను హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనే సంస్థలో జాబ్ చేస్తూ ఉన్నాడు. సో జాబ్ కూడా మంచి జాబే, మంచి శాలరీ వస్తుంది. అయితే చనిపోయిన స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె అనూష, ఆమె పేరు అనూష. ఆమె ఒక పూర్ ఫ్యామిలీ. ఈమెకి తండ్రి లేడు, తల్లి కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటా జీవితాన్ని గడిపిస్తూ ఉండేది అనమాట. సో ఈమెకు ఒక అక్క బావ ఉన్నారు, కొంచెం వాళ్ళు ఈ అమ్మాయి గురించి పట్టించుకుంటూ ఉంటారు. అలాగనే ఈమెకి కొంచెం ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అనమాట. సో ఇది ఈమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అయితే ఇటువంటి పూర్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అనుషకి ఎవరైతే ఈ జ్ఞానేశ్వర్ ఉన్నాడో అతనితో పరిచయం అయింది. సో ఆ పరిచయం కాస్త కొంచెం ప్రేమగా మారింది. మారిన తర్వాత వీళ్ళు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదో తారీఖు పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ పెళ్లి చేసుకునే క్రమంలోనే ఈ అనుష అనే అమ్మాయి కొంచెం తొందరపడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈమెకి తెలుసు, వాళ్ళ ఇంట్లో తెలియదు, అంటే ఎవరింట్లో తెలీదు, అబ్బాయి వాళ్ళ ఇంట్లో తెలియదు, ఆ విషయం అమ్మాయికి తెలుసు. ఆమె ఆ రోజుల్లోనే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి ముందు ఇంట్లో చెప్పు, ఇంట్లో ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అని కొంచెం ఆలోచించినట్టయితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. కానీ ఏదో సినిమాలో చూపించినప్పుడు సినిమాలో చూపించినట్టు ప్రేమలో నమ్మకం ఉండాలి, రెండు ఇంటూ రెండు పది అంటే నమ్మాలి, అంత గుడ్డిగా ప్రేమించాలి అని వాళ్ళు ఏదో దిక్కుమాలిన డైలాగులు రాస్తే అవే నిజం అనుకునేటట్టు ఈ అమ్మాయి కూడాను అతను అలానే పెళ్లి చేసుకుంది. అంటే ఏమాత్రం అనుమానం లేకుండా, ఏమాత్రం ఆలోచన లేకుండా, అంటే నేను అమ్మాయి తప్పు పట్టట్లేదు, అమ్మాయి సిచ్యువేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, ఒక నార్మల్ పర్సన్ లాగా. సో ఈ విధంగా అతన్ని గుడ్డిగా నమ్మేసి ఈరోజు ఈ పరిస్థితి తెచ్చుకుంది ఈ అమ్మాయి. సో ఈ పరిస్థితి కారణం ఏంటండి అంటే వివరాలకు కొంచెం ఆలోచిస్తే ఈ అబ్బాయికి ఎప్పుడైతే వాళ్ళ ఇంట్లో తెలియదో అతని సంబంధాలు చూడడం ఏదో మొదలుపెట్టి ఉండొచ్చు, లేకపోతే వేరే అమ్మాయితోటి పరిచయం ఉండొచ్చు. సో అతనితోటి క్లోజ్గా మాట్లాడటం, దాని గురించి ఈ అమ్మాయి నిలదీయడం, నిలదీయడంతో ఇతను అది లే అదేం లేదు అదేం లేదు అన్నట్టు కొన్ని రోజులు సర్దుకొని చెప్పుకుంటా వచ్చాడు. ఎప్పుడైతే ఈ ప్రెగ్నెన్సీ అయిందో ఆ తర్వాత ఇంకా డెలివరీ అన్నప్పుడు ఆ ఆ గొడవ కొంచెం ముదిరిందనమాట. సో రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళాలనగా ఈరోజు నైట్ అమ్మాయిని చంపేశాడు, పీక పిసికి చంపేశాడు అనమాట. సో చంపేసే టైంలో ఆమె పెనుగులాడటానికి కూడా అమ్మాయి శక్తి లేదు, ఎందుకంటే ఆమె నైన్త్ మంత్ ప్రెగ్నెంట్, రేపనంగా డెలివరీ అంటే అంత వీక్గా ఉండిందో మీరు ఆలోచించుకోవచ్చు. సో వీలైనంత వరకు కొంచెం పెనుగులాడింది, ఆ మెడ మీద ఏదో ఘాట్లు ఏదో పెట్టిందనమాట, అంటే ఆ తప్పించుకునే క్రమంలో. కానీ తన ప్రాణాలు అయితే తను కాపాడుకోలేకపోయింది. సో ఈ విధంగా మనిషి అనేవాడు ఎంత దరిద్రంగా తయారవుతున్నాడు ఇది ఒక నిదర్శనం. అంటే ఆల్రెడీ ఒక అమ్మాయి గుడ్డిగా నమ్మి పెళ్లి చేసుకుంటే అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి పెళ్లి చేసుకోవడం, ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ చేయడం, ఆ తర్వాత మళ్ళీ ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పకపోవడం రెండున్నర సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఈ దౌర్భాగ్యుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు. వీళ్ళు గట్టిగా ఫోర్స్ చేసి అడగలేకపోయారు, ఎందుకంటే వాళ్ళ పూర్ ఫ్యామిలీ, వాళ్ళదేమో సౌండ్ పార్టీ, ఏదైనా గొడవలు అయితే ఏదైనా తేడా వస్తే ఏమన్నా అనుకోనిది ఏదైనా జరిగిద్దామని చెప్పేసి అనుకున్నంత జరిగింది.